అమ్మగారు నమస్తే, మీ పేరేంటమ్మా?
సత్యమమ్మ.
సత్యవమ్మ. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కరిదాన్ని ఉంటా.
పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఒక ఆడపిల్లను మగపిల్లడును. మగపిల్లడు చచ్చిపోంటే ఆడపిల్ల ఉన్నది.
ఆహా, మగపిల్లడు పుట్టి చనిపోయాడు. మీ కూతురికి ఎంతమంది పిల్లలు?
ఒక ఆడపిల్లను ఒక మగపిల్లడు.
కూతురు ఎన్నాళ్ళైంది వచ్చి ఇక్కడికి?
ఎవరు అక్కడే ఉంటుందమ్మ.
మీ అమ్మాయి? మీ అమ్మాయి పేరు ఏం పేరు?
నచ్చి నచ్చి
మీ అమ్మాయేనా? అమ్మాయి లక్ష్మి మీ అమ్మాయేనా? ఎన్నాళ్ళైంది లక్ష్మి వచ్చి?
ఎప్పుడో వస్తుంది. మొన్న వచ్చింది, వెళ్ళిపోయింది.
మొన్నంటే ఎప్పుడు వచ్చింది?
ఓ పదిహేను రోజులు ఎన్నాళ్ళు అయ్యింది. జ్వరం వచ్చింది నాకు, చూడ్డాకి వచ్చింది, వెళ్ళిపోయింది.
ఆహా. వీళ్ళ కూతురు రెగ్యులర్గా వస్తుందా? ప్రతి నెల వస్తుందా?
మొన్న నెల వచ్చింది. తొమ్మిదో నెలలో మంచిగా వచ్చింది.
తొమ్మిదో నెలలో వచ్చింది.
అప్పటి నుండి ఇప్పుడు దాకా రాలేదు.
తొమ్మిదో నెల అంటే ఇది పన్నెండో నెల. అంతకుముందు రెగ్యులర్ అసలు రారా?
ఎప్పుడు రారు.
ఏ ఎందుకని?
ఎప్పుడో రారు. ఆ అబ్బాయికి వాళ్ళ మనవడికి పెళ్ళి ఉందంట. ఆ అబ్బాయికి ఖాళీ లేదంటే వస్తారు.
దానికి అది ఏమైనా ఉంటే ఒట్టుకెళ్ళిపోనాక వచ్చి వద్దురు, దానికి ఏ ఆస్కారం లేదు.
అప్పుడు వచ్చేవారు బాగా. ఈ మధ్యన రావడం మానేశారు.
మా అమ్మ ముసలిది అయిపోయిన తర్వాత రావడం మానేశారా
ముసలైపోయింది
అదే ఏదో వండుకుంటూ వండుకుంటుంది, లేకపోతే లేదు.
మరి? అవునా?
అలా పస్తులు పడుకుంటారు.
మరి ఎందుకు వస్తుంది వస్తుంది అని అంటుంది కూతురు గురించి?
ఎప్పుడో వస్తుందమ్మా నాన్న, రోజువారికి రాదమ్మా.
అమ్మా, పని చేయదు.
ఎప్పుడో పది రోజులకి ఒక ఇరవై రోజులకో వస్తుందమ్మా.
రాదండి.
సరేలే.
సాధారణంగా ఎక్కువ రాదు.
వస్తుందమ్మా, వచ్చి వెళ్ళిపోద్ది.
పోన్లే వస్తుందిలే, వచ్చి వెళ్ళిపోతారులే, ఇక్కడ ఉండరులే పోనీ, సరేనా?
సరేనండి.
అదే ఆవిడ అదే చెప్తుంది, వస్తారు వెళ్తారు అని అంటుందిలే. పోనీ నా భ్రమలోనే ఉండవండి ఆవిడ్ని, వస్తుంది నా కూతురు వస్తుందా నా భ్రమలో ఉన్నాను. మీ లక్ష్మి నన్ను పంపించింది, మా అమ్మ ఎలాగుందో చూసిరా ఒకసారి, నేను వైజాగ్ నుంచి వచ్చాను.
అవునండి.
మీ లక్ష్మీయే పంపించింది. మనవడికి పెళ్ళంట కదా, పెళ్ళేనా?
ఏమో నాకు తెలియదు, నాకు తెలియదమ్మా,
మరి మొన్న వచ్చిన మొన్న వచ్చినప్పుడు చెప్పలేదు మరి?
నాకు చెప్పలేదు, తెలియలేదు అంతేనా.
అదే మీ మనవడికి పెళ్ళంట, అందుకని మీ కూతురికి రావడానికి అవ్వలేదు. అప్పుడెప్పుడో తొమ్మిదో నెలలో వచ్చింది, ఇది పన్నెండో నెల కూడా అయిపోయింది, ఒకటో నెల వచ్చేస్తుంది.
నెల అయ్యి నన్ను నెక్స్ట్ చేసుకోనంటే
నాలుగు నెలలు అయింది నీ కూతురు వచ్చి, అప్పుడెప్పుడో వచ్చిందిలే. మనవడికి పెళ్ళి అయితే మరి తీసుకొని వెళ్ళాలి కదా. సరే పెళ్ళికి చీర అది పంపించింది, చీర పట్టుకొని వచ్చాను నీ దగ్గరికి నేను. ఇచ్చేయమంటావా? చీర ఇమ్మంటావా?
ఇచ్చి పాప పాప కాడ కొట్టుకెళ్తావా?
నీకు ఇచ్చాను, నీకు నీకు ఇమ్మను.
నాకు ఇచ్చి ఇచ్చింది మరి అదే అడుగుతాను మరి. నాయన తెలివితేటలు ఎక్కువ లేవు కదా, నాకు ఇచ్చి మంత ఇచ్చియండి.
నీకే నీకే.
మీ చేతితో ఇచ్చింది ఇంకా అందుకోనండి.
సరే బియ్యం వస్తున్నాయా? కోట బియ్యం అవిని
కోట బియ్యం తెచ్చుకుంటాను, తెచ్చుకో మూ నాలుగు కేజీలు వస్తాను, ఇస్తాను.
ఎన్ని కిలోలు, ఎన్ని కేజీలు వస్తాయి? ఐదు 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 కేజీలు ఇస్తారు.
మరి ఐదో నాలుగో నన్ను వాళ్ళు ఇడము, నన్ను పట్టుకొని వెళ్ళిపోరాడం.
ఉమ్. ఇవేమైనా కావాలా?
పప్పులు నూనెలు అవి ఉన్నాయి.
కా ఇవ్- నీకు తీ- నువ్వు ఉంచుకుంటావా లేకపోతే అక్కడ ఒక మా అమ్మ ఉందంటే ఇచ్చేయాలా?
ఇచ్చి పది కొన్ని వాళ్ళు పట్టుకు అలాగా సరిపెట్టుకొని తాగుతాను. ఆ అమ్మ వచ్చింది ఇచ్చారని చెప్తాను.
నేనేమంటున్నానంటే నీకు అవసరమేనా?
నాకు అవసరమే ఒగ్గి చెల్లిపోతుంది.
ఆ, సరే తీసేసుకో అయితే. చలికాలం దుప్పటి ఉందా? చలేస్తుంది కదా.
లేదమ్మా లేదమ్మా.
లేదు, చ- దుప్పట్లేదా? మమ్మ నూనె, ఆ, పప్పులు, ఏదో మామిడికాయ, పర్లేదు అన్నీ పెట్టారులే.
ఓయ్
ఉమ్?
పోనీయండి, మిమ్మల్ని చెప్పుకొని నోట్లను పెట్టుకుంటాం.
ఆ. ఇక దుప్పటి వెచ్చగుంటుందిలే. ఈ చీర కట్టుకొని చక్కగా మీ మనవడి పెళ్ళికి వెళ్ళు. వెళ్తావా? మమ్మ ఖర్చులకి డబ్బులు. అమ్మా నేను వెళ్ళొస్తాను. ఆ? Okay, ఉమ్, bye.